ఏంటి తమిళనాడు మీద ఒక యుద్ధం నడుస్తుంది ఏంటిది అసలు?
అది లేదు సార్, అంటే నేను అన్నది ఒకటి, అది కన్వే అయింది ఒకటి సార్. మీరు కరెక్ట్గా వీడియో చూస్తే నేను ఏం కన్విన్స్ చేశానంటే, ఫస్ట్లీ భరద్వాజ్ గారు తమిళ్లో ఒక one of the famous reporter journalist. ఆయన ఆయన ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఆయన అడిగింది ఏంటంటే, మీరు తమిళ సినిమాలు చూస్తారా అని అడిగారు. నేను అన్నాను, చూడడం ఏంటి సార్, మేము సెలబ్రేట్ చేస్తాము, మేము అందరి సినిమాలు ఇక్కడ చూస్తాము, సేమ్ వైజ్ మా ఫీలింగ్ ఏముందంటే సార్, మా సినిమాలు అక్కడ చూస్తే బాగుంటుందని ఒక చిన్న కోరిక సార్ అన్నది నేను ఎక్స్ప్రెస్ చేశాను. చాలా పొలైట్గా, చాలా దాన్ని ఏమంటారు రిక్వెస్టింగ్గా, మాకు తమిళ ఆడియన్స్ లవ్ కావాలి అన్నది మాత్రమే నేను అక్కడ చెప్పింది సార్, చాలా క్లియర్గా. అది కాకుండా వేరేది వేరేది ఏదో పట్టుకున్నారు. నా ఇంటెన్షన్ ఏం లేదు సార్, సింపుల్, వెరీ సింపుల్. దీన్ని కన్క్లూడ్ చేయాలి, మళ్ళీ ఇది ఈ టాపిక్ రావద్దు అన్నది కన్క్లూడ్ ఏంటంటే సార్, అక్కడ వాళ్ళకి ఇక్కడ చాలా మంచి మార్కెట్ ఉంది ఏర్పడుతుంది, మన యంగ్ హీరోస్ చాలా మంచి సినిమాలు తీస్తున్నారు. అదే ఇక్కడ మంచి సినిమా ఉన్నప్పుడు అక్కడ వాళ్ళకి ఇక్కడ ఎలా అయితే ప్లాట్ఫామ్ దొరుకుతుందో మనకే అక్కడ దొరికితే చాలా బాగుంటుంది. మన ఆడియన్స్కి వాళ్ళ ఆడియన్స్ లవ్ కూడా మనకు దక్కుతుంది, మన మార్కెట్ పెరుగుతుంది, మనం తీసే సినిమా స్పాన్ కూడా యంగ్ హీరోస్కి పెరుగుతుంది అన్నది ఓన్లీ థింగ్. నేను థియేటర్స్ గురించి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ నా నా టాపిక్ కాదు, అది నా డిస్కషన్ కాదు. థియేటర్స్ది వచ్చిన ఓన్లీ డిస్కషన్ ఏంటంటే సార్, ఆయనకి కానే సినిమా చాలా ఇష్టం సార్. భరత్ చాలా సందర్భాల్లో మేము కలిసినప్పుడు ఆఫ్లైన్లో డిస్కస్ చేసినప్పుడు కూడా చెప్తుంటే నేను అన్నాను సార్, కానీ నిజంగా నాకు నేను నమ్మిన సినిమా కంటెంట్ సినిమా తెలుగు ఆడియన్స్ చాలా ఆదరించారు. తమిళ్లో పక్కన పెడితే తమిళనాడులో కా తెలుగు వర్షన్కి ఒక ఐదు స్క్రీన్లు కూడా దొరకలేదు. నాకు తెలుగు వాళ్ళు చాలామంది అక్కడ సినిమా బాగుంది అంటున్నారు, ఇక్కడ మనకెందుకు స్క్రీన్ లేదు అంటే, అరే మంచి సినిమా కదా, మా తెలుగు వాళ్ళకి కూడా అక్కడ ఉండే తెలుగు వాళ్ళకి కూడా నేను సినిమా చూపించలేకపోయానని చిన్న బాధ అనిపించింది సార్.
అంటే ఇప్పుడు మీరు ఈ థియేటర్స్ ఇష్యూ ఏదైతే ఉందో అది తమిళ వెర్షన్ గురించి కాదు, తెలుగు వెర్షన్ గురించి.
తమిళ వర్షన్ గురించి కాదు సార్, తెలుగు తెలుగు వర్షన్ గురించి. తమిళ వదిలేయండి ఎలాగో లేదు, తెలుగు వర్షన్లో ఆ తెలుగు అయినా సరే ఒక ఐదు స్క్రీన్లు దొరికింటే బాగుంటుంది కదా అన్నది నేను అది ఎక్స్ప్రెస్ చేస్తే, దానికి పోయి పక్కన వాళ్ళు పక్కన పెట్టండి సార్, మన వాళ్ళే ఏదేదో మాట్లాడితే ఇంక దాన్ని నాకు అర్థమైంది సార్. ఓకే, ఓ ఒక మంచి విషయం కూడా ఒక పాజిటివ్ థింగ్ కూడా మాట్లాడకూడదు. ఏదన్నా ఒక రైట్ థింగ్ ఏదైనా మాట్లాడితే దాన్ని కొంతమంది కావాల్సిందే, సినిమా రిలీజ్ అవుతుంది కదా ఇప్పుడు, దీనికైనా సింపతి ఏమన్నా వాడుకుందామని చూస్తున్నాడు సార్. నాకు రిమైనింగ్ ఏది నాకు బాధ అనిపించలేదు నిశాంత్ సార్, నాకు ఏది బాధ అనిపించలేదు. సినిమా చూడని చూడకపోని నచ్చితే చూస్తారులే. సింపతి అనే పదం నాలాంటి వాడి మీద వాడడం అనేది కరెక్ట్ కాదు సార్.
ఇంకొకటి ఏంటంటే నా అబ్జర్వేషను, సోషల్ మీడియాలో ఒక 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 టైంలో మీరు కొంచెం టార్గెట్ చేసేవారు మిమ్మల్ని, ట్రాల్స్ గీల్స్ అన్నీ. అబ్జర్వ్ చేస్తే ఒక్క మంచి సినిమా కానే సినిమాతో మొత్తం మారిపోయింది. ఇప్పుడు నాకు తెలిసి ఇదివరకు మీ మీద ఉండే హేట్ ట్రోల్స్ ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ తగ్గిపోయింది.
సార్
అది పవర్ ఆఫ్ గుడ్ సినిమా, ఒక గుడ్ ఒక గుడ్ సినిమా ఇచ్చే స్థాయి అది.
ఎగ్జాక్ట్లీ సార్, అదే సార్ నేను కూడా అందుకే Nishant sir, okay let's see.
అది
నా నా ఎప్పుడు ఇప్పుడు కాదు, బిగినింగ్ దగ్గర నుంచి కూడా నేను ఎప్పుడు నా మిస్టేక్స్ నాకు తెలుసు, నేను ఏం చేస్తున్నాను నాకు తెలుసు సార్. నేను ఎప్పుడు అదే బిలీవ్ చేస్తున్నాను కదా సార్.
ఈరోజు నేనేంటో మీకు మాత్రం మాత్రం మీకు తెలుసు సార్. రేపు నేను ఏం చేయబోతున్నానో ఖచ్చితంగా మీకు తెలియదు. నేను నా నాదేం నేనేం చేయాలనుకుంటున్నాను. I'm sure sir there going to be great films coming from my set.
Nice
నేను అన్నిటికన్నా కంటెంటే నమ్ముకుంటున్నాను, మంచి కంటెంట్ సినిమాలే చేద్దాం అనుకుంటున్నాను. Yeah, within three years like మీరు చూస్తారంటే నేను ఎలాంటి సినిమాలు, నేను అందుకే ఐల్ బీ వెరీ సైలెంట్, నా సినిమాలే మాట్లాడను
nice nice. ఒక రెండు మూడు హిట్లు కొట్టండి, స్థాయి స్థాయి లేదు ఏమీ లేదు ఇక్కడ.
అంతే. ఇక్కడ స్థాయి అనే నా ఉద్దేశం, స్థాయి
ఇక్కడ ప్రతి ఫ్రైడే స్థాయి ఎవరి స్థాయి వాళ్ళ స్థాయి మారిపోతుంది సార్, అంతే.
మారిపోతుంది సార్. ఇక్కడ స్థాయి అది ఇప్పుడు కా నేను బిగ్గెస్ట్ హిట్ పెద్ద పడింది యాభై కోట్లు మొత్తం. నాకు స్థాయి నా ఉద్దేశం ఏంటంటే మేబీ ఇది సెన్సిటివ్ టాపిక్ ఏమో, ఇది సెన్సిటివ్ టాపిక్ మాట్లాడాలి అని అంటే మేబీ వెరీ ఎక్స్పీరియన్స్డ్ ఆల్రెడీ పెద్దవాళ్ళు మాట్లాడాలేమో, యంగ్ హీరోగా ఉన్నాను కదా నేను మాట్లాడడం వల్ల అది వేరేలా కన్వర్ట్ అయిందేమో నా ఉద్దేశం. స్థాయి అంటే నా ఉద్దేశం లేదు.
అంటే మీరు ఎఫెక్టెడ్ పార్టీ ఆబ్వియస్లీ మీరు మాట్లాడచ్చు, ఎందుకు మాట్లాడకూడదు? ఇవన్నీ అంతా ఒక పాత మైండ్ సెట్,
అంటే ఇంత డిస్కస్ జెన్యున్గా ఇంత అవుతుందని నేను అనుకోలేదు సార్. ఒక భరద్వాజ్ గారు తమిళ రిపోర్టర్ ఏదో క్యాజువల్గా అయిపోద్ది అనుకున్నాను, కానీ ఇది వెళ్ళి ఇదేదో పెద్ద డిస్కషన్ అయిపోయి ఈ టాపిక్ మీద ఇప్పుడు ఇంత డిస్కషన్ అయిపోతుంది, అది ఇప్పుడు ప్రమోషన్స్ అప్పుడు ఇది వస్తుంది అన్నదైతే అస్సలు నేను అనుకోలేదు.
పాసింగ్ కామెంట్ కింద చేశారు, అది పెద్ద.
ఆ టైంలో అవును కదా వ్యాలిడ్ పాయింటే కదా, ఆయన అడిగారు ఇంత మీరు సెలబ్రేట్ చేస్తారంటే సార్ మీ సినిమాలు మేము సెలబ్రేట్ చేస్తాం సార్ అన్నది వెరీ. ఇప్పుడు మన తెలుగు రిపోర్టర్తో అది మాట్లాడింటే ఎందుకు ఈ టాపిక్ తెచ్చాడని అన్నాను తెచ్చ.
పనిగట్టుకుని ఏదో తెచ్చినట్టు ఉంటుందేమో.
అక్కడ తమిళ రిపోర్టర్ ఆ సార్ మాట్లాడుతుంటే నేను ఎత్తిన దానికి అసలు ఇంత వెళ్తుందనే డిస్కషనే లేదు అసలు.